కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారం వెంకటేశ్వర నగర్ కాలనీలో చైన్ స్నాచింగ్ వెంకటేశ్వర కాలనీలో నివసించే స్వరూప అనే మహిళ ఇంటి సమీపంలో పూలు తెంపుతూ ఉండగా ఆటుగా వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి బైక్ పై వచ్చి ఆమె గొంతు మూసి మెడలోని సుమారు ఏడు తులాల బంగారు నగలను లాక్కుని పారిపోయాడు రెక్కి వేసి మారి స్నాచింగ్ సమాచారం అందుకున్న కీసర పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు సతీగాం న్యూస్ ఛానల్ ప్రజల సమస్యల కోసం పోరాడుతుందని ప్రభుత్వానికి పోలీసులకు రాజకీయ నాయకులకు తొత్తులుగా పనిచేసే ఛానల్లా కాదని నిజాన్ని నిర్భయంగా చూపించడానికి వెనుకాడమని తెలుపుతున్నాము ప్రాంతం అనుకు ఐదు ఐదు అంతే ఐదు గంటల కాకుండా నేను మెడికల్ షాప్కి వెళ్తున్నా వెళ్ళిన మందులు తీసుకున్నా వచ్చిన వచ్చి పూలు తెంపుతామంటే ఆ సమయంలో అక్కడ ఫోన్ మాట్లాడుకుంటే ఇటు వాటర్ తిరుగుతుంది ఇటు వాటర్ తిరుగుతు ఆ నేనేం నేనేమనుకుంటున్నా వాళ్ళ గడికి ఇక్కడ పొక్క చూసి ఇంక ఇల్లు ఎవరితో అందుకే వాళ్ళని అడుగుతుండేమో ఫోన్లో అనుకున్నాను అనుకొని ఆ పూలు తెంపుకున్నాను తెంపుకొని నేను ఇట్లా నా గారిలో నేను వస్తున్నాను వాడు ఎంత ఇట్లా వచ్చి మూల మాదిరి ఎంతకేలు వచ్చి కిందికి మొత్తం వంచేసి మొత్తం వంచి ఎడమచ్చే బెర్రుగా ఇట్లా శ్వాస ఆడకుండా ఇట్లా బెర్రుగా పట్టిండు పట్టి నేను ఇట్లా కొలుసు ఇట్లా పట్టుకుంటున్నాను బెర్రగా పట్టుకుంటుంటే కులిసేకొని వాడు ఇట్లా మెడిబిద్దనిపోయి అంతే కొద్దిని వాళ్ళ ఇంటే వాడు ఉరుకుతున్నా అని వెళ్ళి పెట్టుకుంటే నిజా అనుకుంటే పోతుంటే వాడు ఈయన ఇట్లా మడని వీళ్ళు చెట్టు కింద బండి పెట్టుకున్నట్టు ఆ బండి తీసుకుని బండి ఎక్కిండు నువ్వు నువ్వు నేను మొత్తుకుంటున్నా పేగా చూసిన అంటే ఆ నెంబర్ రాసుకుని ఆ బిడ్డ పెడుతున్నా అంటే లేదంటే దాని నెంబర్ ప్లేట్ లేదని ఒక పిల్ల కావడం అంటే వీళ్ళు ఇద్దరు ఏమంటే వాళ్ళు పోయింది కానీ వాళ్ళకి ఏవంటే ఎన్నికలు ఎన్నికల బంగారం బంగారం ఇన్సులెన్స్ ఇన్సులెన్స్ ఇరవై ఏట్లు అయిపోయింది చేయించుకున్న ఏడు కురాలు ఏడు చేయించుకున్న ప్లేస్ దానికి ఒక నెమ్లీ బిల్లు చిన్న రాళ్ళ బిల్ల మళ్ళీ ఒక ఎర్ర మల్దారం ఉంది ఆ మూలదారానికి రెండు వెంకటేశ్వర అది సక్రయస్వామి ఫోటో ఒకటి ఉంది ఒకటి మాత ఫోటో ఒకటి ఉంది రుద్రాక్ష ఒకటి ఉంది మూడు దేవుళ్ళు ఉన్నాయి మూలదారానికి మీ పేరు స్వరూప ఏం కాలేజీ సరే